అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈరోజు క్యాబినెట్లో కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందండి. మహిళలకు అదిరిపోయే 2 శుభార్తలు అయితే చెప్పారు. అవి ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. చాలామంది అసలు గంట సింబల్ ఆల్ పెట్టుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి ఆల్ పెట్టుకోండి. ఓకే, చూడండి, ఈరోజు క్యాబినెట్ మీటింగ్ జరిగింది సాయంత్రం. సో పలు పథకాలకైతే ఆమోదం తెలిపారు. మద్యం పాలసీని అయితే 100 రూపాయల లోపు అయితే తీసుకొచ్చారు. అయితే దీంతోపాటు మహిళలకు 2 పథకాలని ఆమోదం తెలపాలని అయితే ప్రభుత్వం అయితే ముందెట్టిందనమాట ఆలోచన, క్యాబినెట్ ఆమోదం తెలపాలని. అందులో మొట్టమొదటిది వచ్చేసి మహాశక్తి పథకం. అంటే 18 ఏళ్ళ నుంచి ఈ యొక్క పెన్షన్ తీసుకునే వయసు వరకు ప్రతి నెల 1500 రూపాయలు ఏదైతే ఉందో దాన్ని ఇద్దామా, లేదా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని మొదటి పథకంగా ఇద్దామని అయితే ఆలోచన అయితే చెప్తూ ఉన్నారనమాట. సో మరలా దీన్ని అసెంబ్లీలో ఆమోదం అయితే తెలిపి ప్రవేశపెట్టడం అయితే జరిగింది. క్యాబినెట్ అయితే ఈ యొక్క పథకాలను అయితే ముందుకైతే తీసుకొస్తూ ఉంది. సో మహిళలకు మహాశక్తి పథకం కింద 1500 ఇస్తే ఎంత భారం పడుతుంది, ఉచిత ఆర్టీసీ ప్రయాణం పెడితే ఎంత డబ్బులు అవుతాయి, అలాగే 3 గ్యాస్ సిలిండర్లు కానీ ఒకవేళ అమలు చేస్తే ఎంతవరకు ఖర్చు అవుతుంది, ఉన్న నిధులేంటి, బడ్జెట్ ఏంటి, ఎలాగా దాన్ని అమలు చేయాలి, ఏ పథకం ముందు అమలు చేయాలని అయితే ప్రభుత్వం అయితే చూస్తుంది. అయితే ఇది ఇప్పుడు వచ్చే పండుగల్లో ఏ దసరా దీపావళిలోనూ మనకి అమలు చేసే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంది. సో ఈలోపు దానికి సంబంధించినటువంటి ఏమైనా కార్యాచరణలో డౌట్స్, అలాగే వేరే రాష్ట్రాల్లో అమలు అవుతున్నాయి కదా, కర్ణాటక ఆ పక్కన తెలంగాణ ఇలాంటి ప్రాంతాల్లో అమలు అవుతున్నాయి కదా ఉచిత బస్సు లాంటివి, ఇలాంటివి వాటి గురించి అయితే వాకప్ చేసి మొత్తం డీటెయిల్స్ అన్నీ కనుక్కొని దాని నిమిత్తం విడుదలైతే చేయడము, అమలు చేయడం అయితే జరిగిద్ది అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, అప్డేట్స్ రాగానే వీడియో చేస్తాను, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.